Hi hello guys, welcome back to our channel Crazy Sisters. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా అయిపోయే biscuits అండి. ఇది యాక్చువల్లీ అయితే మైదా పిండితో చేసుకుంటారు, కానీ మేము మైదా పిండి తినము, పిల్లలకి మైదా పిండి పెట్టము అనేవాళ్ళు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మనకి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు స్నాక్స్గా కానీ, ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత తినడానికి స్నాక్స్గా కానీ బాగా యూజ్ అవుతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక హాఫ్ కేజీ మైదా లేకపోతే గోధుమ పిండి తీసుకోండి. దాంట్లోకి మనం పౌడర్ చేసుకున్న షుగర్ ఒక హాఫ్ కేజీ వేసుకోవాలన్నమాట. హాఫ్ కేజీ షుగర్ తీసుకుని మనం మిక్సీలో వేసుకుంటే అది పౌడర్గా అయిపోతుంది. హాఫ్ కేజీ గోధుమ పిండికి హాఫ్ కేజీ షుగర్ పౌడర్ పడుతుందన్నమాట. దీనికి మనం వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయము. మిక్స్ చేసుకోవటానికి ఎగ్స్ లేకపోతే నెయ్యి కానీ లేకపోతే డాల్డా కానీ యూస్ చేసుకుని మనం పిండిని ముద్దలా తడుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ టు ఫైవ్ ఎగ్స్ పట్టినాయండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని ఇలా ముద్దలా కలుపుకున్నాను ఈ పిండిని. ఇలా ముద్దలా కలుపుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుని మనం ప్లేట్ మీద కానీ లేకపోతే చపాతీలు చేసే ప్లేట్ మీద కానీ పెట్టుకుని కొంచెం పౌడర్ చల్లుకుని అడుగున పల్చగా ఒత్తుకోవాలండి. అలా ఒత్తుకున్న దాన్ని ఇలా మనకు నచ్చిన షేపుల్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ మేమైతే స్క్వేర్ షేపు, చందమామ షేపు అలా నాలుగైదు రకాలుగా కట్ చేసుకున్నాం అనమాట. స్వీట్ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళకి హాఫ్ కేజీ సరిపోతుందండి. షుగర్ లేదు మేము కొంచెం తక్కువ అనుకుంటే కొంచెం తగ్గించుకుని వేసుకున్నా బాగుంటుంది. ఎగ్స్ వేసుకోవటం వల్ల మనకి ఇవన్నీ బాగా పొంగి చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నవి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇందాక స్క్వేర్ షేప్ చూసాం కదా, ఇలా ఏదైనా చిన్న క్యాప్ కానీ లేదా మౌల్డ్స్ దొరుకుతూ ఉంటాయి కదా మనకి, పిల్లలకి ఇంట్రెస్టింగ్గా చేయాలి అనుకుంటే మనకి బయట మౌల్డ్స్ దొరుకుతాయి కదా, హార్ట్ షేప్, స్క్వేర్ షేప్స్, ఇలా వాటితో కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. మైదా ఏం యూస్ చేయం, బయట దొరికే biscuits కి అయితే మనం మైదా పెడుతున్నామని భయం ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని మీరైతే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. మీ సపోర్ట్ మాకుంటే మేము ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయగలుగుతాము. ఇవి మనకు పాడైపోతాయన్న టెన్షన్ కూడా ఉండదండి. ఇలా చేసి పెట్టుకున్న మనవి one week to ten days వరకు ఉంటాయి అన్నమాట. Thank you for watching. Please subscribe our channel Crazy Sisters.